హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కోనసీమ స్పెషల్ కమ్మగా ఉండే కొబ్బరన్నం, స్పైసీ కోడి కూర. కొత్తగా వంట చేసేవారు కూడా నేను చెప్పిన కొలతలతో కేజీ చికెన్ అలాగే పావు కేజీ రైస్తో కొబ్బరన్నం ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉందని మీరే చెప్తారు.
చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకుని పసుపు, ఉప్పు, కారం అప్లై చేసి ఉంచి ఈలోగా మనం చికెన్కి కావాల్సిన మసాలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు, సాల్ట్, ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటాము. కారం ఫోర్ స్పూన్స్, పచ్చిమిర్చి కూడా ఆరు నుండి ఎనిమిది వేసుకుంటాం కాబట్టి చూసి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. Oil one spoon.
Chicken బాగా కలిపి మూత పెట్టేసి ఉంచాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి టూ స్పూన్స్ వచ్చేలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు టూ స్పూన్స్, జీలకర్ర హాఫ్ స్పూను, దాల్చిన చెక్క నాలుగు ముక్కలు, లవంగాలు ఆరు, యాలకులు మూడు, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ముక్క, గసగసాలు వన్ టేబుల్ స్పూన్. ఇవన్నీ కూడా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో గసగసాలు వేసుకోవాలి.
కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి. టూ స్పూన్స్ వచ్చేలాగా అల్లం వెల్లుల్లి ప్రిపేర్ చేస్తున్నాం.
కొబ్బరి అన్నానికి కావలసిన బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నాననివ్వాలి.
బియ్యం శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఆయిల్ త్రీ స్పూన్స్, మూడు ఉల్లిపాయలు, కరివేపాకు, ఆరు నుండి ఎనిమిది పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు బాగా మిక్స్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీగా కూడా తయారవుతుంది. ఇవి ఇలా ఫ్రై అవ్వడానికి three to four minutes time పడుతుంది. అప్పుడు ముందుగా మ్యారినేషన్ చేసి ఉంచాం కదా, ఆ చికెన్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చికెన్ ఈ ఫైవ్ మినిట్స్ ఫ్రై అయ్యేలోగా కొబ్బరి పాలు తీసుకుందాం.
చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసి వీటిని స్ట్రైన్ చేస్తాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాటర్ అసలు ఏమి యాడ్ చేయాలి, చికెన్ నుంచి వాటర్ వచ్చి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ముద్ద ఉంది కదా, యాడ్ చేసి ఫ్రై చేసి వన్ గ్లాస్ వాటర్ పోసి పదిహేను నిమిషాలు కుక్ చేసుకుందాం. ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో చికెన్ కుక్ అయ్యేలోపు కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ కొబ్బరి పాలు కూడా రెడీగానే ఉన్నాయి కదా. టూ స్పూన్స్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీడిపప్పు. పావు కేజీ రైస్కి నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, రెండు యాలకులు, జీడిపప్పు, ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి. ఉల్లిపాయ బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి పాల కమ్మదనం తెలిసేలా టేస్టీగా ఉండాలంటే కనుక మసాలా డామినేషన్ అనేది ఎక్కువ ఉండకూడదు. పావు కేజీ రైస్కి ఎంతో అంత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చిటికెడు పసుపు, ఉప్పు వన్ స్పూను, మనం మళ్ళీ చెక్ చేసుకుని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి వన్ స్పూన్. వన్ అవర్ ముందు సోక్ చేసుకున్న రైస్ వేసుకున్నాం. ఒకసారి మిక్స్ చేసి ఒకటికి రెండు చొప్పున కొబ్బరి పాలు పోసుకుందాం. చెక్ చేసుకుని ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకుని త్రీ విజిల్స్ ఉంచుదాం. త్రీ విజిల్స్ తర్వాత మన కొబ్బరి అన్నం చూద్దాము.
మా నేటివ్ ప్రకాశం డిస్టిక్, కొబ్బరన్నం ప్రిపేర్ చేస్తారని మాకు తెలీదు. కోనసీమ వచ్చిన తర్వాతే మా అక్కయ్య గారు ప్రిపేర్ చేసినప్పుడు చూశాను. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది.
కోనసీమ స్పెషల్ కొబ్బరి అన్నం.
అయితే ఈ కాంబినేషన్ నేను ఎప్పటి నుండో చేద్దామని అనుకుంటున్నాను, ఈ రోజుకైతే కుదిరింది. ఈ ఆదివారం మీరు కూడా కోనసీమ స్పెషల్ కొబ్బరన్నం కోడికూర ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. స్పైస్ ఎక్కువగా తినేవారు ఇంకా కావాలంటే ఒక వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.